హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్మార్ట్ సుధాకర్ని HVS9 channel నుండి. ఈరోజు మేము గుంతకల్ నుండి గుమ్మనూరు ఫ్రెండ్స్ నారాయణ అన్న ఆధ్వర్యంలోన మొత్తం అందరూ కలిసి బస్సులోన అరుణాచలం వెళ్తున్నాము. ఈరోజు ఇప్పుడు గుంటకల్లో బయలుదేరుతున్నాము. అరుణాచలం వెళ్ళి తిరిగి వచ్చేంత వరకు వీడియోలు పెడుతుంటాను. ఏంటి ఏంటి అనేది ఓకే, చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్. బాయ్. బస్సు ఇదే బస్సే పోతుండేది అరుణాచలంకి. అన్న భార్య ఈమె, హాయ్ చెప్పాక. అన్న కొడుకు, ఇగో నా కొడుకు, అందరూ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్ ప్లీజ్. హాయ్ చెప్పు. చూస్తున్నారు కదా. ఓకే, ఇప్పుడు గుంటకల్లో బయలుదేరుతున్నాము. మొత్తం గుంతకల్ బయలుదేరినప్పటి నుండి తిరిగి గుంటకల్కి వచ్చేంత వరకు వీడియోలు పెడుతుంటాను, చూడండి. నువ్వు కనపడాలి కదా.
Bye friends.
Second cameraman. యాభై వీడు రంగస్వామి గాడు.
ఇక్కడ పోయినారు వాళ్ళు, కేరళ పోయినారు.
I'm going to Arunachalam.
పెట్టుకోతాం.
నీతో ఉంటే మనతో
రా
నువ్వు పెట్టుకొని ఇక్కడ అనంతపూర్లో ఒక 10 నిమిషాలు టీ తాగడానికి ఆపాము. టీ తాగి మళ్ళీ బయలుదేరుతున్నాము. గోవిందనా రైట్. టీ తాగాము, టీ తాగి బయలుదేరుతున్నాము. చెప్పు, ఏం చేస్తారు ఇప్పుడు దాకా?
ఓకే, హాయ్ ఫ్రెండ్స్, మేమంతా కూడా అరుణాచలం వెళ్ళదలుచుకున్నాము, వెళ్తున్నాము. మేము ప్రత్యేకంగా వచ్చి మా గోవిందన్న హైదరాబాద్ షెడ్ దగ్గర కాఫీ ఆర్డర్ చేయడం జరిగింది. కాఫీ కూడా తాగాము.
బాయ్.
హాయ్ గైస్, నేను లోకేష్. ఇది అనంతపురం హైవే. మేము ఇంకా జర్నీ చేయాలి చాలా.
ఎట్లో గట్ల పోయినట్లు పోదాం పా. ఏమని పని ఉందా?
నువ్వు ముందు చూడబ్బా.
ఈడే టేక్ లెఫ్ట్. ఆడ ఆడ ముందర అదే ఆ లైన్ కాడ.
ఏ షాప్ కావాలి ఇప్పుడు?
ఏంటికి ఏమొద్దు, నేను చూసాం అది. Right right.
ఆడగాని.
ఇప్పుడు మనం కదిరి సెంటర్లో వెళ్తున్నాము. అట్లా నిలవాలి. కాణిపాక వరసిద్ధ వినాయకుడి గర్భగుడి గోపురం. గుమ్మనూరు నారాయణ ఆధ్వర్యంలో మొత్తం బస్సుకొచ్చి ఇప్పుడే మన కాణిపాక వరసిద్ధ వినాయకుడు దర్శనం అయిపోయింది.
జయరామన్న గెలుపు కోసం మా కుటుంబం అంతా కాణిపాకం రావడం జరిగింది ఇవాళ.
అన్న దర్శనం బాగా అయిందన్న?
దర్శనం బాగైంది.
అన్న ఏం కోరుకున్నారు దేవుణ్ణి?
జయరామన్న విజయం చేకూర్చాలని, ఆ విజయం ఎట్లా దేవుడు విజయాన్ని చేకూరుస్తాడు. కానీ ఈరోజు అందరి సమక్షంలో కాణిపాక వినాయకుని దర్శించుకోవడం జరిగింది. అదే మరి ప్రమాణ స్వీకారం అయిన తర్వాత మళ్ళీ వస్తామని చెప్పి మొక్కుకోవడం కూడా జరిగింది.
ఇది కాణిపాక వరసిద్ధి వినాయకుడి టెంపుల్. ఎంత ప్రశాంతంగా ఉంది చూడు.
నేను ఇంకా ఫోన్ చేయాలి.
ఓం నమో వినాయకాయ నమః. ఆలయంలో ఈరోజు రష్ తక్కువే ఉంది. అయినా రష్ తక్కువ ఉన్నా కూడా ఇక్కడ టెంపుల్ మాత్రం 7:30కే క్లోజ్ అంట. అందుకే దబదబా దర్శనం చేసుకుని వచ్చాము. నేను ప్రెస్ ఉన్నా కూడా ప్రెస్ కార్డు మీద పోలేదు. అన్న వాళ్ళు ఎటు వెళ్తే అటు వాళ్ళు వెంటే వెళ్ళాము. దాదాపు ఇది ఇంత మేము దర్శనానికి రావడం కారణం కూడా గుమ్మనూరు నారాయణన్న గారి చలువే. ఆయనే బస్సు మొత్తం ప్రైవేట్ చేసినాడు, ప్రొవైడ్ చేసినాడు. ఇదే ఎంట్రన్స్ ద్వారము, లోపల దర్శనానికి వెళ్ళే దారి ఇదే. ఇక్కడే దేవాలయం గర్భగుడి. ఇది 150 దర్శనము, ఇది ఫ్రీ దర్శనము. ఇవన్నీ షాపింగ్స్. ఓకే, వెళ్తున్నాం ఇంకా. ఇప్పుడు దర్శనం అయిపోయింది. ఇది వరసిద్ధి వినాయకుడి దర్శనం చేసుకుని వచ్చాం. సో గోల్డెన్ టెంపుల్కి వెళ్తున్నాము, వెళ్దాం తొందరగా. ఇక్కడ టీ అనా.
వరసిద్ధి వినాయకుడి దర్శనం అయిపోయిన తర్వాత గోల్డెన్ టెంపుల్కి వెళ్ళాలనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళేలోపు, గోల్డెన్ టెంపుల్కి వెళ్ళేలోపు టైం అయిపోతుంది, టెంపుల్ క్లోజ్ అవుతుందని ఇక గోల్డెన్ టెంపుల్కి వెళ్ళలేదు. డైరెక్ట్ అరుణాచలంకే వచ్చేస్తున్నాము. సారీ, ఇక గోల్డెన్ టెంపుల్ వీడియో రాకపోవచ్చు. ఒకవేళ తిరుగు ప్రయాణంలో ఏమైనా గోల్డెన్ టెంపుల్కి వెళ్తే కంపల్సరీ మీకు వీడియో పెడతాను. ఓకే, అప్పటిదాకా ఈ వీడియో తర్వాత back to back Arunachalam videos వస్తాయి. ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.